కేవలం 3,000 రూపాయలు నిధులు అన్నారు. 30 కోట్ల రూపాయల నిధులు కానీ శాంక్షన్ చేయలేదు. ఇలాంటి చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. శ్రీకాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు 3,000 కోట్ల రూపాయలు
నా నువ్వు అరసద్దునా? మాట్లాడు. నా కౌన్సిల్ ఆడింది నా నువ్వు అరసద్దు.
కాదు.
ఓని అరసేస్తే మాట్లాడు నువ్వు. నీ మైక్ మాట్లాడు, మాట్లాడునా?
మాట్లాడుతున్నాం. 3,000 కోట్ల రూపాయలు
నువ్వు మాట్లాడు. నువ్వు వద్దు చెప్పడం లేదు, మాట్లాడు, ఉండదునా?
నువ్వు మాట్లాడు, మాట్లాడు. 3,000 కోట్ల రూపాయలు, 3,000 కోట్ల రూపాయల నిధుల్లో ఎన్ని, ఎంత? 3,000 కోట్ల రూపాయల్లో 1 రూపాయి కొట్టేది కాదు.
చానగా ఒక్క నిమిషం నేను మాట్లాడతాను, మాట్లాడనే అంటే నేను మాట్లాడాలి.
3,000 కోట్ల రూపాయల నిధుల్లో ఎంత శాంక్షన్ అయింది, ఎంత వర్క్ జరిగింది చెప్పు.
నా, నా, నా,
నిలిచిపోయింది కదా, ఇప్పుడు డెవలప్మెంట్ చేయండి.
అయిపోయిందా?
డెవలప్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు.
అయిందా?
ఓకే, అభివృద్ధి కార్యక్రమాలు
అయిందా? అయిందా?
చేసుకోవాల్సిన బాధ్యత ఉంది.
అయిందా? రైట్, ఓకే. ఒక నిమిషం నేను మాట్లాడతా, ఒక నిమిషం. Separate WTP, separate pipe line, 5 VLSR, 5 VLSR అనేది పిల్లలు కూడా లేదు అని చెప్పినారు. నేను చూపిస్తా, పిల్లలు కూడా చేసినారు. అక్కడ ల్యాండ్ కన్వర్షన్ ఉండింది, ల్యాండ్ కన్వర్షన్ చేసినారు. నువ్వు ఇంత చెప్తే రాయచోటిలో అభివృద్ధి లేదు, ఆ శాంక్షన్ కాలేదు అంటున్నావు. యూజీడీ పని జరిగింది, ఎక్కడ ఊరు బయట జరిగింది. మేము యూజీడీ పని జరగాలంటే ఎస్టీపీలు ఇది కావాలా? యూజీడీ పని మొత్తం జరగాలంటే ఫస్ట్ ఎస్టీపీ. మన ఉండే గతంలో ఉండే ఇంజనీర్లు ఏం చేసినారంటే ఎస్టీపీలు అనేది ముందు కట్టకుండా ముందు ఈ పని చేపించినారు. ఏది పైప్ లైన్ అనేది, ఇది యూజీడీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనేది చేపించేసినారు. ఇది ఎస్టీపీ అనేది పక్కన పెట్టేసినారు. ఎందుకంటే ఈ నీళ్లు ఎప్పటి నుంచి అయితే ఎస్టీపీ నుంచి పోతాయో, పోతాని ఎక్కడ పోవాలా? కాలువలో పోతుంది. ఫస్ట్ ఎస్టీపీలో పోయి పడుతుంది. ఎస్టీపీలే ఇది చేయనప్పుడు, ప్లాన్ చేయనప్పుడు గతంలో ఉండి ఇంజనీర్లు ఇప్పుడు కూడా Lakshmi hall back side Rayachoti town
ఒక్కటే ప్రాబ్లం ఉండేది, ఒక్కటే ప్రాబ్లం ఉండేది.
అది ప్రాబ్లం ఉండాలి. చల్లంపల్లి దగ్గర ప్రాబ్లం ఉండాలి. తిరుపతి నాయుడు కాలనీలో ప్రాబ్లం ఉండాలి. ఇవి ప్రాబ్లంలు చూపించకుండా ఈ పని అంతా చేసేసినారు. ఇంకోటి, ఇది పైప్ లైన్ అన్నాను, సపరేట్ పైప్ లైన్ పని అయితే అయిపోయింది. ఇది ఎక్కడి నుంచి? వెలిగల్ కాడ నుంచి రాయచోటి వరకు పైప్ లైన్ పని అయితే అయిపోయింది. అక్కడ కూడా డబ్ల్యూటిపి ఎందుకు చేయలేదు? డబ్ల్యూటిపి అంటే water treatment plant.
Water treatment plant.
అది పని ఎందుకు జరగలేదంటే అక్కడ కూడా ల్యాండ్ ప్రాబ్లమే.
వీళ్ళు ఉండే ఇంజనీర్లు అప్పుడు ఏం చేసినారంటే ఈ విధంగా చేసినారు. అలా చూసుకుంటే అభివృద్ధి పరంగా చూసుకుంటే నువ్వు రాయచోటి నుంచి కడప రోడ్ నుంచి వేసుకో, నగరవనం కాడి నుంచి, స్టేడియం కాడి నుంచి, ఎంఐజీ కాడి నుంచి, జగనన్న కాలనీ కాడి నుంచి, నగరవన శిల్పారామం కాడి నుంచి, ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ కాడి నుంచి. గతంలో కూడా ఈ లక్కిరెడ్డిపల్లి రోడ్డులో టీడీపీ గవర్నమెంట్ ఒక ఉర్దూ స్కూల్ ఉండింది. ఉర్దూ స్కూల్ ఇప్పుడు కూడా పిల్లర్లు చేసి 2014లో స్టార్ట్ చేసినారు. ల్యాండ్ ప్రాబ్లం అనేది అక్కడే నిలబడిపోయింది. ఇది కావాల్సిందిగా ఎవరు కూడా చేయరు. చేసిన పనులు కూడా ఉన్నాయి, అవి కూడా చూడాలా. చేయలేని ఎందుకు చేయలేదంటే ల్యాండ్ ప్రాబ్లం అనేది అప్పుడు ఉండే ఆఫీసర్లు, అధికారులు ల్యాండ్ ప్రాబ్లంలు చేయకుండా చూడకుండా చేపించేసినారు.
ఇప్పుడు ప్రాబ్లం ఆల్రెడీ అదేం ప్రాబ్లం లేదు, ల్యాండ్ ప్రాబ్లం లేదు.
లేదు.
ఎగువపురం దగ్గర నీళ్ళ ట్యాంకు ప్రాబ్లం లేదు. ఇప్పటికి ముగ్గురు నలుగురు కాంట్రాక్టర్లు మానారు.
అవును, ఆ రోజు నుంచి
గ్రౌండ్ లెవెల్ నుంచి పిల్లర్ పైకి పోయిందేమో, నా హైట్ ఏమన్నా పిల్లర్ వేసినారేమో చూడండి.
నీ హైట్ అనేది కాదు, పనే జరగలేదు, పిల్లలు కూడా వేయలేదన్న, పిల్లలు కూడా వేసేసినారు.
పిల్లర్లు వేసినారంటే గ్రౌండ్ లెవెల్ నుంచి పైకి వచ్చింది, అంతా కటింగ్ నుంచి పెట్టారు.
ఒక నిమిషం, ప్లేట్ ల్యాండ్ అనేది
ప్యాచెస్ అనేది లేకుండా ఎంత అవుతుందని ఎస్టిమేట్ చేపిస్తాను. అన్ని చేయించడానికి మాక్సిమం 1 to 2 months పడుతుంది మేడం. 1 or 2 months పడుతుంది. ఎస్టిమేట్ చేయించి టెండర్కే వెళ్ళాలి 4 టెండర్స్.
సార్, ఇది వాటర్ ఏమైనా ఉంటే దాంట్లో ఏమన్నా 1 lakh పిల్లలు అట్లా ఏమన్నా ఉంటే ఖచ్చితంగా తెలియపరచండి. ఖచ్చితంగా ఇస్తాను నేను, లేదు అని చెప్పను. ఇంకో విషయం అంటే డిఈ గారికి గవర్నర్ ఫంక్షన్ హాల్ దగ్గర ఒక పెద్ద ఆయన అయితే ఇప్పటికీ నాకు 20 సార్లు తిరుగుతాడు. ఆయన పోయి కూడా వచ్చినాడు. ఏదో పైప్ లైన్ అంట, 20 సార్లు ఆయనకి ఫోన్ చేసి పంపించేంత వరకు.
సార్, అటువంటి లాంగ్ పెండింగ్ ఇష్యూస్ బడ్జెట్ కంటిన్యూ చేయండి.
మదనా గారు ఇప్పుడు జరుగుతున్న పనుల గురించి చెప్పినారు. అది జరిగిపోయేటివి కావు, జరగబోయేటివి చెప్పినాడు. ఇది కూడా చూస్తాం ఎంతవరకు జరుపుతారో. అలాగే గతంలో రాయచోటి పట్టణం స్పెషల్ గ్రేడ్ కు మారడం, రాయచోటిని జిల్లాగా మార్చడం, నేషనల్ హైవే అయితే ఏమి, రింగ్ రోడ్లు అయితే ఏమి, ఆ నుంచి ఎలికలు నీటి సరఫరా ఇంకో పైప్ లైన్ వేయడము, 5 ఎస్టీ ట్యాంకులు కట్టినారు, కట్టాలని చెప్పి టెండర్లు పిలిచినారు. టెండర్ ఆడిన కాంట్రాక్టర్కు పని చేపించేదానికి ఏదైనా వ్యవస్థ ఉందా? ఇన్ని రోజుల్లో నువ్వు పని చేస్తేనే అని చెప్పేదానికి ఏదైనా వ్యవస్థ ఉందా ప్రభుత్వంలో? లేదు. వాళ్ళ దగ్గర ఎట్లా ఉండి చేపిస్తారు, అధికారులు తిరుగుతారు. ఎంతో మంది డిఈలు ఇట్లాంటి చాలా సార్లు వాళ్ళకు వార్నింగ్ ఇచ్చినారు. నేను కూడా విట్నెస్. 9వ వార్డులో జరిగింది పని. ఏ పని జరిగింది? ఇదే అండర్ గ్రౌండ్ అనేది పని జరిగింది. కానీ అక్కడ గుర్రాలకుంట ఆడ ఉంది కదా శేషికుంట, అక్కడ వచ్చి ఎస్టీపీ ట్యాంక్ ఒకటి పెట్టారు. అక్కడ ట్యాంకు చాలా మంది అడ్డుకున్నారు. ఆ ఎస్టీపీ ఆడ వచ్చే మురుగు నీరు అంతా క్లీన్ అయ్యి ఒక పక్క మంచి నీళ్ళు అయిపోయి బయటకు వస్తుంది. అది లేకుండా ఈ నీళ్లు ఓపెన్ చేసేదానికి లేదు. ఒక ఏరియాలో అయింది, కానీ ప్రతి వీధిలో వాడు ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తవ్వుతా ఉంటే మా ఇంటి ముందు తవ్వద్దు, మా పైకి పోతుంది అని చెప్పి వాళ్ళకు చాలా మంది ఇబ్బంది పెట్టినారు. ఆ ఇబ్బందితో నేనే ఒక చోట పంచాయతీ చేసి కొన్ని డబ్బులు వాళ్ళే ఇచ్చినారు, పగలగొట్టిన పైపులో. అలా ఇబ్బందులు అయితే మేము పడలేమని చాలా బాధపడి వాళ్ళు వెళ్ళిపోయినారు. ట్యాంకులు కూడా అందుకే కట్టలేదు వాళ్ళు. ఆ మొత్తం దానికి వాళ్ళు వెనుకబడినారు. అలాగే అది అందుకు నిలబడింది. ఇంకా చాలా కారణాలు ఉన్నాయని మీకు తెలుసు. ఇంకోటి ఏమంటే నగరవనం అక్కడ ఉంది, శిల్పారామం, ఇవన్నీ పనులు జరుగుతాయి, ప్రాసెస్ లో ఉన్నాయి. అదెందుకు నిలబడిపోయినాయి? వాటిని కొనసాగించండి. మన కేంద్రం జిల్లా కేంద్రం అయింది, జిల్లా కావాల్సిన హంగులన్నీ ఏర్పాటు చేసింది కదా ప్రభుత్వం. మీరేం చేస్తున్నారు? అన్ని నిలిపేస్తారు. అవి ముందుకు సాగండి, సాగించండి ముందుకి. అవి ముందుకు సాగిస్తే వాటికి ఏం నిధులు తెచ్చినారు మీరు?
నిలబెట్టలేదు. 1,80,00,000 రూపాయలు నగరవనానికి రోడ్డు కానీ పెట్టాం, సీసీ రోడ్డు 1,80,00,000 రూపాయలు.
వాటికి ఏం నిధులు తెచ్చినారో చెప్పండి.
కంసాలమ్మ చెరువు దగ్గర 1,70,00,000 రూపాయలు మళ్ళీ ఎస్టిమేట్ వేసి ఇప్పుడు కానీ నిన్న సీఎం గారికి ఇచ్చిన రిప్రజెంటేషన్ లో ఇచ్చిన దాంట్లో 1,70,00,000 రూపాయలు దీని నుంచి మనము అదేవిధంగానే ఇనాత్ ఖాన్ చెరువు, అదేవిధంగా కంసాలమ్మ చెరువును
డెపో పార్కు ఏం నిధులు తెచ్చినారు? డెపో పార్కు ఏం నిధులు వచ్చినాయి? శిల్పారామంకి ఏం నిధులు వచ్చినాయి? మీ శాఖలోనే ఉండేది అది. స్టేడియం ఎంత మాత్రం అభివృద్ధి చేశారు?
నా అభివృద్ధి
పునరుద్ధరించాలనే ఉద్దేశంతో పెట్టినాం.
స్టేడియం ఎంత మాత్రం అభివృద్ధి చేస్తారు?
అభివృద్ధి
కేవలం 8 నెలల కాలంలోనే మాది మనం
నా ప్రభుత్వాలు లేవు. మున్సిపాలిటీ మాత్రం మాట్లాడండి, మేము కూడా మాట్లాడగలము, మాకు కూడా నోరుంది.
రాయచోటిని ఒక అభివృద్ధి జరగలేదు.
ఇక్కడ మున్సిపాలిటీకి సంబంధించి మాటలు మాట్లాడండి.
అభివృద్ధి ఎంతవరకు జరిగింది అంత జరిగింది.
కమిషనరు, చైర్మన్ పరిధిలో మాటలు మాట్లాడండి.
అభివృద్ధిని ఎవరు అడ్డుకోవడం లేదు, కానీ అభివృద్ధి జరగలేదు అని దానికి చెప్తున్నా.
ఊరంతా మాట్లాడంటే మాకు కూడా వచ్చు, స్వతంత్ర స్థాయి నుంచి మాట్లాడతాం.
ఇంటిగ్రేట్
4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు, ఆ మంత్రి అభివృద్ధి చేయకపోతే ఇంకేం చేస్తారు? ఈ జిల్లా వాసి సీఎం ఉన్నప్పుడు ఎప్పుడు చేస్తారు ఇంకా?
నా అభివృద్ధి కార్యక్రమాలు చెప్పుకుంటూ పోతే ఈ రోజంతా అవుతుంది.
కమిషనర్ గారు, విషయం ఉన్న ఏ వార్డులు అయితే ఉన్నాయో ఆ వార్డులలో అంతా నేషనల్ హైవేకి వీధులకి కనెక్ట్ చేస్తూ కల్వర్ట్లు అన్నీ వచ్చినాయి. ఇంతకుముందు కూడా మీకు ఎక్స్ప్రెస్ చేశాను. కానీ ఆ కల్వర్ట్లు లేనిపోని మూలాన అక్కడ యాక్సిడెంట్లు కానీ కొంతమంది కాళ్ళు విరగడం కానీ జరిగింది. ఇంతకుముందు నేషనల్ హైవే వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా చెప్పాము, ఏ కల్వర్ట్లు అయితే ఉన్నాయో up to Masapeta to ring road అన్ని కల్వర్ట్లు పగిలిపోయి ఉన్నాయి. కాబట్టి మీరు దయ ఉంచి ఆ కల్వర్ట్లకు మరమ్మతులు చేసి మన మున్సిపాలిటీ తరఫున చేసే పరిస్థితి లేదన్నారు. కాబట్టి నేషనల్ హైవే వాళ్ళకి చెప్పి అవి రోజు చేస్తారని కోరిక.
Okay sir.
Thank you.
Subject చదివినా మళ్ళీ మాట్లాడదాం.
తర్వాత ఇదే రోజు మనకు 11:30కు మనకు సాధారణ సమావేశం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు సంబంధించిన అజెండాని ఇప్పుడు చేస్తున్నాం. ఆటో లోడింగ్ సొల్యూషన్ రసాయన కొలువు చేయటం 22 లక్షలు. ఇందులో ఏమైనా మీకు ఏమైనా అభిప్రాయం ఉందా సార్?
సార్, చేసేటప్పుడు ఒక చిన్న విషయం సార్, ఈ లీకేజీలకు ఒకసారిగా టెండర్ పెట్టేసి అవన్నీ వస్తువులన్నీ హ్యాండ్ ఓవర్ చేసుకొని దాన్ని చేస్తే బాగుంటుంది సార్. ఎప్పుడన్నా చేయాలంటే వాళ్ళు వర్క్ చేయాలా, వాళ్ళ బిల్లులు అదంతా ప్రాబ్లం లేకుండా టెండర్ సిస్టమ్ చేశాను సార్. అవి ఏమేమి అవసరమో లీకేజీలకు సంబంధించిన టెండర్ పిలిచి అన్ని ఖర్చు పెట్టుకొని కొన్ని మేమే చేస్తాం సార్. కాబట్టి అట్లా ప్రాబ్లం లేకుండా హ్యాండ్ ఓవర్ చేయండి. వాళ్ళు ఎప్పుడన్నా అవసరమైతే మీటింగ్లు అడిగినప్పుడు ఆ హ్యాండ్ ఓవర్ చేసిన వాళ్ళు ఎక్కడెక్కడ వేసినారని.
అక్కడ ఏంటంటే మీరు క్లీనింగ్ అని అంటారు, అక్క చెప్పినట్లు అక్కడక్కడ ఫెసిలిటీ చేయకుండా దాన్ని జాగ్రత్తగా చేయండి.
సెంట్రలైజ్ చేస్తాం సార్.
అదే
2014-19లో సాటి కౌన్సిలర్, ఆయన కౌన్సిలరే, నేను కౌన్సిలరే. 14 ఫైనాన్స్ వచ్చేసి అప్పుడు నా వార్డులో ఇంత కావాలని చెప్పేసి ఎక్కువ ఆయన తీసుకున్నాడు. ఎంత దగ్గర దగ్గర కోటి రూపాయలు, 80 లక్షల నుంచి కోటి రూపాయలు. కాంట్రాక్టర్ పని చేయలే. ఆ డబ్బులు ఏం చేసాం? లాస్ట్ కరెంట్ బిల్లు కట్టినాము, క్యాన్సిల్ అయిపోతా అన్నదని.
సార్
ఇప్పుడు కాంట్రాక్టర్ తప్పు ఒకరి మీద ఇది చేయడం అనేది
ఇప్పుడు ఏ విధంగా
ఒక రిక్వెస్ట్ సార్,
శాంక్షన్ చేసే బాధ్యత నీదే. నా వాడికి ఇంత కావాలని నువ్వు శాంక్షన్ చేయించుకున్నావా?
బడ్జెట్ లేదనే ఉద్దేశంతో, అమౌంట్ లేదనే ఉద్దేశంతోనే అతను వర్క్ క్లోజ్ చేసింది.
లేదు నా, లేదు లేదు లేదు.
లేదు లేదు, అమౌంట్
14 ఫైనాన్స్ బడ్జెట్ సార్, ఒక నిమిషం నా, ఒక నిమిషం.
14 ఫైనాన్స్ గురించి అండర్ వాటర్ అనేది వాటర్
అది కాదు, 14 ఫైనాన్స్ డబ్బులు పడిపోయిన తర్వాత టెండర్లు పిలుస్తారా? వాటిలోనే జరిగింది. కోటి రూపాయలు పని చేయలేక కాంట్రాక్టర్ చేయలేదని నువ్వు ఎంత ఇది చేసుకున్నావు చెప్పు? కాంట్రాక్టర్ చేయలే.
కౌన్సిలర్లంగా ఉండి మేము ఎవరికైనా పెట్టి కాంట్రాక్టర్లకు మా తరపు నుంచి టెండర్లు పెట్టిస్తున్నామా సార్?
సార్ మేము గవర్నమెంట్ని మన కౌన్సిల్ బాడీని కలుపుకుని వెళ్ళడానికి మేము రెడీగా ఉన్నాం సార్.
సార్ ఒకటి సార్, ఒకటి సార్, మేము మీరు అందరూ కలుద్దాం.
అదే కోఆర్డినేట్ చేస్తాము.
అందరూ అభివృద్ధి ప్రకారంగా పైప్ లైన్ కోసం రోడ్డు పగలగొడుతున్నారు.
ఎస్
ఈయన ఫోన్ చేసేటప్పుడు మీరు ఒకసారి అక్కడ వచ్చి చూసి వాళ్లకు ప్రజలకు ఒక నాయకుడికి సంబంధాలు ఉంటాయి సార్. మీకు వచ్చి సిస్టమ్ ఉంటుంది. మేము చెప్పలేని చోట మీరు సిస్టమ్ తీసుకుని వచ్చి వాళ్ళకి చెప్పండి, మీరు ఇది చేయడం తప్పండి అని మీరు చెప్పండి సార్. అది చెప్తున్నది వైస్ చైర్మన్ గారు. మీరేం చేయడంలా, మీకు మాకేం ఇక్కడ శత్రుత్వం లేదు. మేమంతా ఒక టీము, ఒక బాడీ, ఒకరికొకరు సహకరించుకుందాం సార్, రాయచోటికి అభివృద్ధి చేసుకుందాం. ఇది ఒకటే సార్ మా తరపు నుంచి.
ఎస్ సార్, ఇదే ఒకటితో మనందరం ముందుకు వెళ్దాము.
అది ఒకటి సార్, అది ట్యాంకీ
మాకు చేయడానికి కూడా మాకు ప్రాబ్లం ఏం లేదు.
సార్ అట్లా చెప్తే మా బిల్లులు చూడండి సార్, 15 బిల్లులు అయిపోయినాయి సార్.
పాత మున్సిపల్ ఆఫీస్లో ట్యాంకీ పగలగొట్టి ఇప్పటికి 2.5 సంవత్సరం అవుతా ఉంది.
ఏం సార్?
పాత ట్యాంకీ పగలగొట్టి ఇప్పటికి 2.5 సంవత్సరం అవుతా ఉంది.
సార్ కొత్తపల్లికి సార్
సార్ దాని మీద కృషి వాళ్ళు పిలిచారు సార్, కృషి వాళ్ళు పిలిచాం
అది కాదు సార్,
కొత్తపల్లికి వాటర్ సమస్య చాలా ఇది సార్. అక్కడ ఒకటి సార్, మీరు బాగా ఆలోచించండి సార్. అక్కడ నీళ్లు వదిలేవానికి ఒక కౌన్సిల్ మెంబర్గా నేను ఫోన్ చేసి కొంచెం నీళ్లు అక్కడ వారం అయిందంటే వదిలేండి అంటే ఆయన రెస్పాన్స్ ఇవ్వడు సార్.
సార్. అటువంటి
సార్ మీరు కూడా సహకరించి మేము మా ఇంటికి వదలమని చెప్పడం లేదు సార్.
మళ్ళా చూద్దాము చేద్దాము అంటే మా మీద నీళ్ళు పెట్టేదిలే. ఇప్పటికి వచ్చి 5-5 రోజులు ఒకసారి నీళ్ళు వస్తాయి. ఇప్పుడు రంజాన్ వస్తుంది. శానిటైజర్ అయితే చాలా అధ్వానంగా ఉంది.
సార్ ఆ కాంట్రాక్టర్ చేయలేకపోతే వాడిని క్యాన్సిల్ చేసి మళ్ళీ టెండర్ పెట్టండి సార్.
చట్టబండ్లు అయితే నీళ్ళు 4 రోజులు 3 రోజులు ఒకసారి వస్తాయి.
లేదు సార్, అయిన ఇప్పుడు సార్ సార్ ఒకసారి అక్కడ వర్క్ క్యాన్సిల్ చేసుకుంటే మనకే ప్రాబ్లం.
అదే సార్, ఒకరు వచ్చి 5 రోజులు నీళ్ళు రావడం లే, అది అర్ధ గంట ముక్కాలు గంట. శానిటైజ్ అయితే చాలా అధ్వానంగా ఉంది. బండి అయితే కన్నా మా వీధికి వచ్చి 4 రోజులు ఒకసారి వస్తా ఉంది. ఏమంటే సచివాలయంలో ఆయన పోయి అడిగితే కన్నా నాకేం తెలుసు పోయి కమిషనర్ చెప్పుకోపో అంటాడు.
సార్ మా కొత్తపల్లి కౌన్సిలర్ల నుంచి ఒక స్పెషల్ రిక్వెస్ట్ సార్ మీకు, ఈ రంజాన్ మాసంలో కనీసం మా వార్డులలో ట్యాంకర్లు పెట్టండి సార్, మంచి నీళ్ళ ట్యాంకర్లు పెట్టండి సార్.
ఏమంతా ఇదిగా నాదే ఒకసారి నీళ్ళు కూడా నీళ్ళు రావు.
సార్ ఏమని చెప్తే నా పోయి కమిషనర్ కూడా చెప్పుకోమంటే ఆయన చెప్తాడు.
ఈ రంజాన్ మాసంలో ట్యాంకర్లు పెట్టాలా?
ఒకసారి మీరు కూడా వచ్చి కొత్తపల్లికి విజిట్ చేయండి తెలుస్తుంది.
సార్, ఈ వాటర్ సప్లై ఒకసారి నేనే వస్తాను సార్. ఆ ఏరియా మొత్తం కంప్లీట్గా ఒకసారి ఎక్కడెక్కడ వస్తే నేనే వస్తాను సార్.
ఒకసారి విజిట్ చేద్దాం సార్ కొత్తపల్లి ఒకసారి.
నేనే వచ్చి పర్సనల్గా చెప్తాను మీకు అన్ని విషయం.
దీనికి సొల్యూషన్ ఆలోచించుకుంటే దాని మీద సార్
సార్, రంజాన్ మాసం వస్తామంటే ప్రతి ఒక్క మనిషికి వచ్చి బ్లీచింగ్ పంపించాలా, మీరు క్లీనింగ్ చేపించాలా, అదంతా ఏమి
సార్ పరిస్థితి దీని మీద ఏంటంటే చర్చించుకొని వాళ్ళకని పండగ ఉంది కాబట్టి, రంజాన్ పండుగ ఉంది కాబట్టి ఇబ్బంది లేకుండా చేసుకోవాల్సిన బాధ్యత ఉంది
అది పెడతాం సార్, స్పెషల్గానే పిలుస్తాను, నేనే వస్తాను సార్ అక్కడికి.
ట్యాంకర్ ఏమైనా సమస్య ట్యాంకర్ లేదు.
సచివాలయం ట్యాంకా లేకపోతే ఎక్కువ టెండర్ ఎన్ని రోజులు అయింది సార్? ఎందుకు రాలేదు?